శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శత్రుల చేత నెన్నడో వాసిన సంపదల్ తిరిగి వచ్చును. పోయిన సంపదలు, ఎప్పుడో పోయిన సంపదలు కూడా వెంటనే తిరిగి వస్తాయి. ఎట్లా? గజ్జలు కట్టుకొంచునన్, గజ్జలు కట్టుకుని వస్తాయి అంటే అవి ఆర్భాటంగా కోలాహలం చేస్తూ వచ్చి పడతాయి సంపదలు. ఎప్పుడూ పోయిన సంపదలు కూడా వచ్చేస్తాయి అమ్మ తలుచుకుంటే. దివాళా తీసిన వాడు కూడా మళ్ళీ ఒక్కసారి ఆ mahalakshmi అనుగ్రహించిందనుకోండి, అంతే, మళ్ళీ వాడికి లాభాలు వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. అది అనుగ్రహం కలగాలి. అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలంటే ఆమె అనుగ్రహాన్ని పొందడానికి ఏవి అవసరమో అవి చేయాలి. అది చేయటం ఎట్లాగో అనుకుంటాం కోసం మనం అనేకమైనటువంటి విశేషాలన్నీ తెలుసుకుంటున్నాం. ఎన్నడో వాసిన సంపదలు తిరిగి వచ్చును గజ్జలు కట్టుకొంచునన్. ఈ మాట అందరూ అనుకుంటున్నారు కదా, అంటే ఆమె కంటి చూపు ప్రసారం పడితేనే చాలు పోయిన సంపదలు కూడా తిరిగి వస్తాయని అంటున్నారు. అది నిజమయ్యింది. నిజంబు చేయుటకో ఈ మాటలు లోకల్లో అనుకుంటున్నారు, వేదములు చెబుతున్నాయి, పురాణాలు చెబుతున్నాయి, మహర్షులు చెబుతున్నారు, అందరూ చెబుతున్నారు. కానీ ఇది నిజం చేస్తే కానీ అందరూ నమ్మరు. అది నిజం చేయటానికే అన్నట్టుగా అమ్మా తల్లి, నీ భర్త మీనరూపం ధరిస్తే త్వన్నయనాకృతిన్ కడున్ బాసిలు మత్స్యమయ్యొసగే బ్రహ్మకు బోయిన వేదజాతమున్. ఆ పరమాత్మ మత్స్యమయ్యాడు, చేప రూపాన్ని ధరించాడు. మత్స్యావతారం ఎత్తినప్పుడు నువ్వు వెంటనే వెళ్ళి ఆయన యొక్క నయనాకృతిని, ఆయన కన్నుగా మారిపోయావు. అద్భుతమైన దృష్టి కలిగిన కన్నుగా మారావు. మారటం వల్ల ఆయన పోయిన వేదాలన్నీ ఈ జలమయమైనటువంటి సృష్టిలో వెతికి పట్టుకుని సోమకాసురుణ్ణి లాక్కువచ్చి మళ్ళీ వెంటనే అవన్నీ బ్రహ్మకు అప్పగించాడు. అప్పుడు సృష్టి ప్రారంభించగలిగాడు బ్రహ్మదేవుడు. కాబట్టి మత్స్యావతారంలో నువ్వు పరమాత్మకు కంటి చూపుగా ఉండి చేసిన ఉపకారం ఎంత గొప్పది తల్లి, ఎంత గొప్పగా వర్ణించాడు. శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శత్రుల చేత నెన్నడో వాసిన సంపదల్ తిరిగి వచ్చును గజ్జలు కట్టుకొంచునన్ బాస నిజంబు చేయుటకు త్వత్పతి త్వన్నయనాకృతిన్ కడున్ బాసిలు మత్స్యమయ్యొసగె బ్రహ్మకు బోయిన వేదజాతమున్.
అటువంటి అద్భుతమైనటువంటి మహిమ అమ్మ మత్స్యావతారంలో పరమాత్మ యొక్క కంటి చూపుగా ఆవిడ ప్రకాశించటం అన్నమాట. అది ఎట్లా? అది సృష్టి ఆరంభ సమయం. అది సృష్టి ఆరంభ సమయం అంటే మనం ఎట్లా కొలవటం ప్రారంభించాలి ఈ కాలాన్ని? కాలాన్ని కొలవటం ఎవడి వల్ల కాదు. కాలాన్ని ఇప్పుడేదో మనం ఒక శకం పెడుతున్నాం, ఏవో శకాలు కొన్ని పెడుతున్నాం, ఒక మహాపురుషుడికి ముందు ఒక మహాపురుషుడి తరువాత అంటూ ఏదో కొన్ని కొలతలు పెట్టుకుంటున్నాం. అది ఎంతవరకు? అది వేల సంవత్సరాలు, 2000, 3000, 4000 అంతే. ఈ అనంతమైన కాలం, ఇది అనంతమైంది, కొలవటానికి వీల్లేనిది. అందుకే పరమాత్మ అంటే గీతాకారుడు ఏమన్నాడు అంటే కాల కలయతామహం, కొలిచే వాటిల్లో నేను కాలాన్ని అని చెప్పాడు ఆయన విభూతి యోగంలో. అంటే కొలిచే ఒక వస్తువుని కొలిచేటువంటి కొలమానాలు ఉంటాయి కదా, మెజర్మెంట్స్, వాటిల్లో నేను ఎవరిని అంటే కాలాన్ని అన్నాడు. అంటే కాలం కంటే మించింది లేదు కొలమానాలు. అంటే కాలమే కొలుస్తుంది మనల్ని. అంటే పగలు రాత్రి అటువంటి దినములు కలిస్తే అది వారాలు అవుతున్నాయి, వారాలు మాసాలు అవుతున్నాయి, మాసాలు అయనాలు అవుతున్నాయి, అయనములు సంవత్సరాలు అవుతున్నాయి, ఆ సంవత్సరాలన్నీ కూడా మరి యుగములు అవుతున్నాయి. ఆ యుగాలన్నీ కలిస్తే మహాయుగం అవుతోంది, మహాయుగాలన్నీ కలిస్తే మన్వంతరం అవుతోంది, మన్వంతరాలు కలిస్తే కల్పమవుతోంది. అటువంటి కల్పాలు ఎన్నో ఈ అనంతమైనటువంటి సృష్టిలో. ఎక్కడ ఒక కల్పం ఒక బ్రహ్మదేవుడికి ఒక పగలు. పగలు ఇప్పుడు మనకి కలియుగం జరుగుతోంది. ఇటువంటి దీనికి ముందు 3 యుగాలు వెళ్ళిపోయినాయి, కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 కలిస్తే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు 71 కలిస్తే ఒక కల్పం. ఇటువంటి కల్పాలు 14 ఉంటాయి. ఇటువంటి ఇవన్నీ కలిస్తే ఎప్పటిది మన్వంతరాలన్నీ కలిస్తే కల్పం అవుతుంది. కల్పాలు 7 ఉన్నాయి, అంటే 14 మన్వంతరాలు కలవాలి. ఇవన్నీ కలిపి ఒక కల్పము అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలనుకోండి, పగలంతా పనిచేస్తాడు ఆయన. ఎంతకాలం ఇది అంటే 432 కోట్ల సంవత్సరాలు. ఈ 432 కోట్ల సంవత్సరాలు కూడా ఆయన పగలవుతుంది, పనిచేస్తాడు. అక్కడి నుంచి 5 కాగానే మన ఆఫీసులు మూసేసేట్టు వెళ్ళిపోయినట్టుగా ఆయన కూడా మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి కాబట్టి వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ అంతే కాలం మనము మనం ఇంకా తక్కువ కాలానికి వస్తున్నాం, ఎందుకంటే ఏ 9 గంటలకు వెళ్తున్నాం, 5ంటికి ఆఫీస్ మూసేస్తున్నాం. ఈయన అలా కుదరదు, కాలానికి ఖచ్చితంగా 432 కోట్ల సంవత్సరాలు ఉండాల్సిందే. ఆ తరువాత ఆయన మళ్ళీ ఇదంతా ప్రళయకాలం అయిపోతుంది, మళ్ళీ ఆయన కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభిస్తాడు. అంటే 432 కోట్ల సంవత్సరాలు సృష్టి అంతా జరుగుతూ ఉంటే మళ్ళీ ఆ తర్వాత జలమయమైపోయి సృష్టి లేకుండగా ఉండేది మళ్ళీ రాత్రికాలం అన్నమాట. అది క్షయకల్పము అంటారు దాన్ని. సృష్టి ఇంత 432 కోట్ల సంవత్సరాలు జరిగితే మళ్ళీ సృష్టి లేకుండా ప్రళయకాలం కూడా అంతే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పునఃసృష్టి ప్రారంభం, రాత్రి అవుతుంది, అంటే ఒక రోజు అవుతుంది. 432 ఇంటూ 2 కలిపితే ఆయనకు ఒక రోజు. ఇటువంటివి 100 ఏళ్ళు కావాలి, అప్పటికి ఆ బ్రహ్మ పూర్తి అవుతుంది ఆయుష్. ఏమిటి కాలము, ఈ అనంతత్వం ఎవడు క్యాలిక్యులేట్ చేస్తాడు దీన్ని? ఆ క్యాలిక్యులేట్ చేయవలసిన పని లేదు అని ఎక్కడ కనుక్కుంటావు? మనం నానా తంటాలు పడితే చంద్రమండలానికి వెళ్ళి కాస్త వెళ్ళి వస్తున్నాం. ఇది చాలా బుద్ధి బలంతో మానవుడు సాధిస్తున్నాడు. ఎంతవరకు సాధిస్తున్నాడు అంటే అనంతమైనటువంటి విశ్వంలో ఏదో ఒక మూల కాస్త వెళ్ళి వస్తున్నాడు, కష్టపడక పడగా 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 వందల వేల కోట్లు ఖర్చు పెడితే కానీ. మరి ఎంత తెలుసుకోవాలి అంటే ఎట్టా కుదురుతుందా, చేయగలమా? అక్కడ మన విజ్ఞాన శాస్త్రము, మానవుడి యొక్క బుద్ధి బలము కూడా అక్కడ ఆగిపోతున్నాయి. అందుకని ఈ అనంతమైనటువంటి కాలంలో ఈ సృష్టి ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, ఇటువంటి విషయాలలో మహర్షుల యొక్క అద్భుతమైన యోగ దృష్టి తప్ప ఇంకా ఏమీ కొలవలేవు. అది చివరికి అటువంటి సృష్టి ఆరంభ సమయం అది. అంటే ప్రళయమంతా అయిపోయి సృష్టి ప్రారంభమవుతోంది. అంతకు పూర్వం ఏముంది అంటే మహాప్రళయం సంభవించింది, అంతా జలంతో నిండిపోయింది, జలమయం, నిశ్శబ్దం, కటిక చీకటి, ఎక్కడ కన్ను పొడుచుకున్నా కూడా కనిపించదు, ఎక్కడ కటిక చీకటి. పోనీ శబ్దం ఉందా అంటే లేదు. మన సముద్రం దగ్గర కూర్చుని శబ్దాలు వినిపిస్తాయి, ఇక్కడ చదువు లేదు, నిశ్శబ్దం, శబ్దము లేదు, ఒక్కటే శబ్దం వినిపిస్తుంది సృష్టి ప్రారంభంలో, అదే ఓంకారం, ప్రణవం. అది అప్పటిదాకా శబ్దం కూడా లేదు. అది గొప్పతనం. జలం ఉంటే శబ్దం ఉండాలి కదా అనుకుంటాం మనం, ఈ జలం కాదు అది. ఇక్కడ భూమి మీద కాస్త జలం కనిపిస్తోంది, తరంగాలు వస్తున్నాయి, సముద్రం దగ్గర కూర్చుంటే సముద్ర ఘోష వినిపిస్తోంది. అక్కడ ఘోషలు ఏమి ఉండవు, నిశ్శబ్దం. అది అనంతమైనటువంటిది. మరి ఈ విశ్వమంతా కూడా తన విశాలమైనటువంటి గర్భంలో భద్రపరుచుకొని యోగ నిద్రలో ఉంటాడు ఆయన. అటువంటి సమయం అది.
నిశ్శబ్దం, నిర్వేలం, నిర్జీవం, నిశ్చలం, అటువంటి ప్రపంచ పరిస్థితి మొత్తం విశ్వమంతా కూడా. సుదీర్ఘకాలం గడిచిపోయిన తర్వాత, అంటే మనం ఇందాక అనుకున్నట్టుగా వందల కోట్లు గడిచిపోయిన తర్వాత అప్పుడు యోగ నిద్రలో నుంచి బయటికి రావాలి. రావాలి అంటే అప్పుడు కాలస్వరూపిణి అయినటువంటి చిచ్చక్తి మేల్కొల్పుతుంది. ఆవిడ అలారం పెడుతుంది అనమాట. చిచ్చక్తి అంటాం మన కాలస్వరూపిణి పరాశక్తి, ఆమె మేల్కొల్పుతుంది. ఇక లేనాయన పోయి నిద్ర చాలు అని చెప్పి. కాబట్టి పరమాత్మ ఒక్కడే కాదు, పరమాత్మతో పాటు ఉన్నటువంటి ఆమె కూడా ఎప్పటికప్పుడు ఆవిడ మేల్కొల్పుతూ ఉంటుంది. ఆవిడ సత్వరజస్తమో గుణాత్మకమైనది. ఆమె వల్లనే రజోగుణ ప్రధానుడవుతాడు. అప్పుడు పరమాత్మ సృష్టించాలని ఒక సంకల్పం చేస్తాడు. ఆయన సంకల్పం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఆ అనంతమైనటువంటి జలరాశిలో ఒక చలనం ప్రారంభమవుతుంది. చలనం అప్పటిదాకా అసలు చలనం లేదు, నిశ్చలంగా ఉంది, ఏమీ లేదు అక్కడ. అప్పుడు మరుక్షణంలోనే జలరాశిలో ఒక చిరు చలనం తరువాత ఆయన నాభి నుంచి దివ్య కాంతులతో ఒక కమల ముకుళం అంటే మొగ్గ అది ఆవిర్భవిస్తుంది. క్రమంగా అది ఏమవుతుందంటే వికసిస్తుంది. అందులో నుంచి దివ్య పురుషుడు ఆవిర్భవిస్తాడు. ఆయన్ని స్వయంభువు అన్నారు. స్వయంగా ఆయన ఆవిర్భవిస్తాడు. తస్మిన్ స్వయం వేదమయో విధాత స్వయంభువం యం ప్రవదంతి సోభూత్ అంటుంది మహాభారతం. అంటే ఆ వికసించిన విప్పారినటువంటి అనంత దళములు కలిగినటువంటి ఆ పద్మంలో నుంచి వస్తాడు ఆయన. ఆయన్నే అజుడు అని కూడా అంటున్నాం. అంటే అజుడు అంటే ఏ కారణములే, పరమాత్మ సంకల్పం వల్ల మాత్రమే ఆయన ఆవిర్భవిస్తున్నాడు. ఆయన సంకల్పించినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాడు. ఎవడికి పుట్టినవాడు కాదు ఆయన. ఆయన్నే స్వయంభువు బ్రహ్మ. అతన్నే స్వయంభువు బ్రహ్మ అని పిలుస్తున్నాం. వచ్చిన తరువాత ఆయన చుట్టూ చూస్తే అంత జలమే, నీటి మధ్యలో ఉన్నాడు ఆయన. అసలు తన ఉనికి ఏమిటి, అసలు నేను ఎలా వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను, నా ఉనికి కారణం ఏమిటి తెలుసుకోవాలి కదా. నలువైపులా చూశాడు, అన్ని వైపులకి ఒకసారి, ఎవ్వరు కనిపించటం లేదు. నలువైపులా ఆయన చూసినప్పుడు ఆయన చూడటానికి నాలుగు ముఖాలు వచ్చినాయి. అదే చతుర్ముఖుడు అన్నమాట. చత్వారి లేభేను దిశం ముఖాని. ఆయన ఏ దిక్కు వైపు తిరిగితే అటువైపల్లా వచ్చినాయి. ఆయన నలుదిక్కుల వైపు తిరిగినప్పుడు ఆయనకు ఒక ముఖం ఒకటి, సహజంగా ఉన్న ముఖం ఒకటి ఉంది పైన. అంటే పంచముఖుడు అన్నమాట ఆదిలో మొట్టమొదట. ఆ మొదట ఉన్న ముఖంతో కలిపితే ఆయన పంచముఖుడు.
ఇక్కడ మనకి మత్స్య పురాణంలో వర్ణించినటువంటి దీని ప్రకారం ఈయనకున్నటువంటి 5 ముఖాలలో ఒక ముఖాన్ని రుద్రుడు ఏ కారణం చేతనైనా దాన్ని ఖండించాడు. అంటే 4 మిగిలినాయి. ఒక ముఖాన్ని రుద్రుడు ఖండించాడు. ఖండించిన తరువాత అంటే ఇది ఆయన అన్వేషణ, అంటే తన ఉనికిని అన్వేషిస్తున్న సమయంలో మనం కథని కొద్దిగా పక్కకు తీస్తున్నాం. ఆ సమయంలో ఖండించబడినటువంటి బ్రహ్మ ముఖముందే, ఆయన యొక్క ముఖం, అది రుద్రుని యొక్క చేతికి అంటుకుపోయింది. అది విదిలించినా కూడా పోలా, అది అట్లాగే ఉండిపోయింది. దీన్ని వదిలించుకోవాలని ఎంత విదిలించినా కూడా పోలా అది. దానిని వదిలించుకోవటానికి ఆయన మొత్తం సృష్టి అంతా కూడా తిరుగుతున్నాడు. అటువంటి సమయంలో ఒక పతివ్రత వేసినటువంటి భిక్ష ఉంటే గాని ఆ తన చేతికి అంటినటువంటి బ్రహ్మ యొక్క శిరస్సు విడిపోదు, వదిలిపోదది అని శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైనటువంటి ఒక భావం తనకు కలిగి తిరుగుతున్న సమయంలో ఆయన ఒక ప్రదేశానికి వచ్చినప్పుడు మహాలక్ష్మియే వచ్చి భిక్ష వేసింది. వేస్తే వెంటనే ఆయన చేతి నుంచి ఆ కపాలం ఆ ప్రదేశంలో పడిపోయింది. అదే బ్రహ్మ కపాల క్షేత్రం. అది మనం బ్రహ్మ కపాలం అంటాం. అదే ఈ బ్రహ్మకపాల క్షేత్రం చాలా మహిమాన్వితమైనటువంటిది. తత్ర నారాయణ శ్రీమాన్ మయా భిక్షం ప్రయాచితః అని పరమేశ్వరుడు స్వయంగా పార్వతితో పలికినట్లుగా మత్స్యపురాణం వర్ణిస్తోంది. ఈ బ్రహ్మకపాలం మనకు తెలుసు ఎక్కడుందది? అది మనకి ఉత్తరాఖండ్లో ఉంది బ్రహ్మకపాలం, బద్రీనాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆ నదీ తీరంలో, అలకనందాన నది, ఆ నదీ తీరంలో ఉంది ఈ బ్రహ్మకపాలక్షేత్రం. దీనికి విశిష్టత ఏమిటి అంటే విచిత్రం, ఎవరైనా సరే అనాథలమయ్యాం, మా తరువాత మాకు మరి పితృకర్మలు చేస్తారా లేదా అనుమానం వచ్చినప్పుడు తనకి తానే పితృకర్మ అక్కడ జరిపించుకుని వాళ్ళు ముక్తులు పొందవచ్చు, సద్గతులు పొందవచ్చు అని బ్రహ్మకపాల క్షేత్రంలో వెళ్ళినటువంటి వాడు అలా నిర్వర్తిస్తూ ఉంటాడనమాట. బ్రహ్మకపాలము చాలా మహిమాన్వితమైనటువంటిది. అక్కడ రుద్రుడి చేతికంటినటువంటి బ్రహ్మ యొక్క శిరస్సు ఊడిపడిపోయింది. విచిత్రం ఏమిటంటే ఇక్కడ బ్రహ్మ యొక్క శిరస్సుని ఖండించటం వల్ల ఏదైతే రుద్రుడికి కలిగినటువంటి దోషం ఉందో దాన్ని పోగొట్టింది ఆవిడ. ఎప్పుడైనా సరే అటువంటి దోషాన్ని పోగొట్టాలంటే ముందు ఆ దోషాన్ని తాను భరించాలి. అందుకని ఆ దోషం లక్ష్మీదేవికి అంటుకుంది. ఆమెను చేరటం వల్ల ఆ దోషము ఆమెకు అస్వస్థత, అదే చంచలత్వం, ఆమెకు వచ్చిన చంచలత్వం అదే. ఆ రకంగా లక్ష్మీదేవి చంచల అయ్యింది అని మత్స్యపురాణం కథనం వల్ల అనిపిస్తుంది అన్నమాట. ఇది ఒక విశిష్టమైనటువంటి కథాకథనం మత్స్యపురాణంలో. ఇది బ్రహ్మకపాల క్షేత్రంలో కూడా అక్కడ స్థల పురాణంగా కూడా చెబుతారు. బ్రహ్మదేవుడు ఇలా అనంతమైనటువంటి ఆ జలరాశినంతటినీ కూడా అలా దర్శిస్తున్నాడు, చూస్తున్నాడు, వెతుకుతున్నాడు. ఆ సమయంలో ఈ జలరాశిలో ఈ బ్రహ్మదేవుడు అలా వెతుకుతున్న సమయంలో ఆయనకి వినిపించిన కొన్ని శబ్దాలు, నువ్వు సృష్టించు అని. సృష్టించాలి అంటే ఏం చెయ్యాలి? దానికి ఒక పథకం కావాలి కదా, ఒక ప్రణాళిక కావాలి. సృష్టి చెయ్యాలి అంటే ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎలా చేయాలి సృష్టి? అలా సృష్టి క్రమాన్ని చెప్పగలిగినటువంటి ఒక ప్రణాళికే వేద వాంగ్మయం. వేద వాంగ్మయాన్ని అనుసరించి బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు. ఆ వేద వాంగ్మయమంతా కూడా ఆయనకి ఆయన గతమై ఉంటుంది, ఆయన బుద్ధిగతమై ఉంటుంది. కానీ అది మర్చిపోయాడు, లేదు ఆయనకు వేద జ్ఞానం. ఎలా పోయింది అంటే దీనిని ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వేద విజ్ఞానమంతా కూడా దొంగిలించబడింది. సోమకాసురుడనేవాడు దొంగిలించాడు. ఇది ఎప్పుడూ ఈ ప్రళయానికి ముందే జరిగిపోయింది. ఆయన యొక్క నిద్రలోకి ఉపక్రమించే సమయంలో దొంగిలించడం జరిగింది. ప్రళయం వచ్చేసింది. ఈ సోమకాసురుడు దొంగిలించిన వేద విజ్ఞానం అంతా కూడా బ్రహ్మ నుంచి వేరుపడిపోయింది, ఆయన దగ్గర లేదు. ఇప్పుడు ఎలా సృష్టించాలో అర్థం కావటం. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టించేటువంటి పద్ధతిని ఎరగనటువంటి స్థితిలో ఉన్నప్పుడు పరమాత్మను కోరుకున్నాడు. సృష్టించమంటున్నావు నాయనా, బాగానే ఉంది, నేను సృష్టించడానికి నాకు పుస్తకం ఏదైనా కావాలి కదా, ఏదైనా ఒక రిఫరెన్స్ బుక్ ఉంటే కదా నేను సృష్టించడానికి. ఆ రిఫరెన్స్ బుక్ ఇప్పుడు లేదు, పోయింది నా దగ్గర, దాన్ని నువ్వే వెతికి తెచ్చిపెట్టు, అప్పుడు నేను సృష్టిస్తాను. ఇప్పుడు వాడిని వెతకాలి, దొంగిలించిన దొంగని. వాడు మామూలుగా లేడు, అనంతమైన జలరాశిలో వాడు ఎక్కడో ఉన్నాడు వాడు. అటువంటి వాణ్ణి వెతకటం కోసము సాక్షాత్తుగా తానే వెతకటం కోసం జలంలో ఏ రూపం ధరించాలి అంటే మత్స్య రూపాన్ని తప్ప ఇంకెట ధరిస్తాడు? నీటిలో అద్భుతమైన వేగంతో ప్రయాణం చేయగలిగినది, నీటిలో ఏ మూలైనా సరే చూడగలిగినటువంటిది ఒక్క మత్స్యమే. దానికి చూపు చాలా గొప్పది. ఎందుకునంటే నిద్రలో కూడా రెప్ప వెయ్యదు అది. సుప్తోపి న నిమిషతి అని అంటే నిద్రపోతున్నా కూడా రెప్ప వెయ్యనటువంటి అద్భుతమైన దృష్టి కలిగింది చేప. ఇంకా ఏ ప్రాణికి అటువంటి విశిష్టత లేదు. ఏ ప్రాణి అయినా సరే నిద్రపోతుంటే రెప్ప వెయ్యాల్సిందే. కానీ చేప మాత్రం అలా కాదు, మత్స్యం అలా కాదు. నిద్రపోతున్నా కూడా రెప్ప వెయ్యదు, కంటి రెప్ప పడదు. కాబట్టి అటువంటి అద్భుతమైన దృష్టి కలిగినటువంటి మత్స్య రూపాన్ని ధరించాలనుకున్నాడు. మత్స్య రూపాన్ని ధరించాడు ఆయన అనంతమైనటువంటి జలంలో వెతకటానికి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. అమ్మవారు శక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాత ఆయన ఎందే ఉంది ఆ సమయంలో, ఆయన ఎందే లేదు, ఆవిడ సర్వస్వతంత్ర. అంతేగాని ఆయన వెన్నంటి ఉంటుంది, ఆయన్ని ఆశ్రయించి ఉంటుంది అంటే ఆయనతో కలిసి ఉంటుందనే తప్ప ఆయన చెబితే వింటుందని కాదు. అట్లా అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా ఇళ్లల్లో మేము చెప్పిన మాట విని మేము వినం అంటే కుదరదు. ఎందుకంటే ఇద్దరికీ అటువంటి అవగాహన అనుబంధం ఉంది. అంతే అవినాభావ సంబంధం అంటే. అంతేగాని నేను స్వతంత్రురాలిని అని చెప్పి అనుకోదు ఆవిడ. కాబట్టి ప్రకృతి పురుషులు ఇద్దరూ కలిస్తేనే అనంతమైన సృష్టి. దానికి ప్రతిరూపమే ఈ లౌకిక జీవనంలో కూడా స్త్రీ పురుషుల యొక్క అనుబంధం అనేది ఇక్కడ మనకి మన మార్గము, మన భారతీయ మార్గము, మన యొక్క వైదిక మార్గము మనకి ఇచ్చిన సందేశం అన్నమాట. అందుకని ఆమె స్వతంత్రగా ఉంది. ఎలా ఉంది, ఏ రూపంలో ఉంది అంటే ఆమె అనంతమైన జల రూపంలో ఉంది. ఆమె అది ఆ జలము పరమాత్మకు ఆశ్రయంగా ఉంది. కాబట్టి ఆ జలము లేకపోతే ఈయన ఉండలేడు ఇక్కడ. జలము mahalakshmi అయితే, అమ్మవారు అయితే, ఆయన ఆ జలమును ఆశ్రయించి యోగ నిద్రలో ఉన్న.